Praise Lord, good morning. యేసుని స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. పిల్లరా, దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఆరాధిస్తూ ఘనపరుస్తున్నా. ఉదయకాలం పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని వాక్యం చూసుకుందాం. కొరింథీ రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. కొరింథీ రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. దేవుడు తన్ను ప్రేమించు వారికి ఏమి సిద్ధపరచునో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, హృదయానికి గోచరం కాలేదు. జాగ్రత్తగా వినాలి. దేవుడు తన్ను ప్రేమించు వారికి ఏమి సిద్ధపరచును? What God has prepared for you, you don't know. గమనించాలి. దేవుడు తన్ను ప్రేమించే వారికి, అనగా ఆయన వైపు ఉన్నవారికి, ఆయనతో సావాసం చేసేవారికి ఆయన ఏమి సిద్ధపరిచాడో కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి తెలియదు, గోచరం కాదు. చాలా ఆశ్చర్యమైన విషయం. చాలాసార్లు మన జీవితంలో దేవుడు చేసే కార్యాలు మన జీవితంలో మనకు తెలియవు. ఎప్పుడు ఎవరిని దీవిస్తాడో, ఎప్పుడు ఎవరిని ఆశీర్వదిస్తాడో, ఎప్పుడు ఎవరిని లేవనెత్తుతాడో, ఎప్పుడు ఎవరిని ఓదారుస్తాడో, ఎప్పుడు ఎవరిని నిలబెడతాడో అది దేవుడు చెప్పడు, చేస్తాడంతే. మళ్ళీ చెప్తున్నాను, దేవుడు ఒక ఉద్దేశం మన ఎడల కలిగి ఉన్నప్పుడు అది మన కంటికి కనబడదు, చెవికి కనబడదు, హృదయానికి గోచరం కాదు, అంటే తెలీదు. మనం చేసే పొరపాటు ఏంటంటే దేవుడు చేసేదాకా మనం ఆగం, దేవుడు చేసే కార్యం దాకా మనకు తొందరపాటు ఎక్కువ. చాలామందికి దినాల్లో వాళ్ళు ఏదో చేసేయాలి, ఏదో చేసేయాలి తపన, ఆరాటం, ఆతృత, ఓ కంగారు పడిపోయి ఏదేదో చేసేయాలి ప్రయత్నం చేస్తారు. మీరు గమనించాలండి, దానివల్ల ఏమాత్రం ప్రయోజనం లేదు. దేవుడు చేసే కార్యం వరకు మనం ఎదురు చూడాలి, కనిపెట్టాలి. అంతేగాని మనం తొందరపడితే ఏది జరగదు. చాలామంది అంతే, ఈ దినాల్లో తొందరపాటు ఎక్కువ. వాక్యం సెలవిస్తుంది, ఆయన చేసేది నీ కంటికి కనబడదు, చేస్తాడు. చెవికి కనబడదు, చేస్తాడు. హృదయానికి ఆలోచన రాదు, చేస్తాడైనా. చేసేదాకా ఎదురు చూడాలి, కనిపెట్టాలి. కానీ చాలామంది చేసే పొరపాటు ఏంటంటే వాళ్ళకు వాళ్ళే ఎన్నో ప్రయత్నాలు చేసి ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా కింద పైన పడుతూ ఆతృత ఆరాటం కలిగి ఎన్నో చేస్తుంటారు. కానీ దానివల్ల ప్రయోజనం లేదు. మరి ఎలాగా ఆయన చేసే సమయం వచ్చినప్పుడు చేస్తాడు. కంటికి కనబడవు, చెవికి కనబడదు, హృదయానికి తెలియదని ఇప్పుడు ఎలా చేస్తాడు? అబ్రాహాము తెలీదు దేవుడు పిలుస్తాడని, దేవుడు చూపించే దేశానికి వెళ్ళాలని, దేవుడు ఆశీర్వదిస్తాడని, దేవుడు బిడ్డనిస్తాడని అబ్రాహాముకి తెలియదు. సడన్గా దేవుడు ఓ రోజు మిట్ట మధ్యాహ్నం అబ్రాహాం ఇంటికి వెళ్ళాడు, భోంచేశాడు, టక్కన మాట చెప్పాడు, రాబో దినాల్లో నీకు సంతానం కలుగుద్దని. అబ్రాహాం ఆశ్చర్యపడి ఉండొచ్చు.
ఏంటి ఇలాగా సడన్గా నాకు ఈ యొక్క భాగ్యం కలిగిందని? అంతే కదా, మిట్ట మధ్యాహ్నం వెళ్ళిపోయారు, సడన్గా వెళ్ళిపోయారు, కార్యం జరిగింది. ప్రియులారా గమనించాలండి, ఈ ఉదయకాలం దేవుడు నీకు చేసే కార్యాలు కంటికి కనబడవు, చెవికి కనబడవు, కానీ ఒకానొక దినం వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. నేను పాటలు రాస్తాను, చాలా పాటలు రాశాను, చాలా సంఘాల్లో పాడుకుంటాను. ఆ పాటలు వీడియో చేయాలని నేను ఎప్పుడు అనుకోలేదు. పాటలు రాస్తున్నాను, పాడుతున్నాను. సడన్గా వీడియో ఆడియో చేయమని కొంతమంది నా దగ్గరికి వచ్చారు. కారు వేసుకొచ్చాయా, మేము మీ పాటలు ఆడియో వీడియో పాటలు మేము తీసుకుంటాం, దాన్ని ఆడియో వీడియో కూడా మేమే చేసుకుంటాం, ఎంత ఖర్చు అయినా ఎన్ని లక్షలైనా మేము చేసుకుంటాం, మీరు పర్మిషన్ ఇవ్వండి, మేము మాకు అధికార రైట్స్ ఇవ్వండి అని అడిగారు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎక్కడి నుంచో వచ్చిందని అడిగారు, ఇచ్చేసాను. ఆ వీడియో సీడీలు కానీ ఆడియో కానీ అందులో యూట్యూబ్లో ఉన్నాయని కూడా నా సొంత డబ్బులు కాదు, వాళ్ళు పెట్టుబడి పెట్టేశారు. వాళ్ళే కొన్ని లక్షలు పెట్టి చేశారు, అవి వాళ్ళే ఖర్చు పెట్టారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ఇప్పుడు ఏం జరుగుద్దో మనకు తెలియదండి. ఆయన చేస్తాడు, కంగారు పడక్కర్లా. ఆయన అంటున్నాడు కదా, కంటికి కనబడవు, చెవికి కనబడవు, హృదయానికి గోచరం కాదు, కానీ చేస్తాడు. నీ జీవితంలో, నీ బ్రతుకులో ఒక అద్భుత కార్యం దేవుడు చేస్తాడు. అది చెప్పి చేయడు. మీ తలంపులు నా తలంపు అంటే కాదు అన్నాడు దేవుడు. మీరు ఆలోచన విధంగా నేను ఆలోచించను అన్నాడు ఆయన. మన ఆలోచనలన్నీ ఎలా ఉంటాయంటే ఇప్పుడు అనుకుంటే ఇప్పుడు అయిపోవాలి, వెంటనే జరిగిపోవాలి. కాదు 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 కాదు, దేవుడు ఒక సమయం వస్తుంది, ఆ సమయంలో దేవుడు చేస్తాడు. అప్పుడు దాకా మనం కనిపెట్టాలి, ఎదురు చూడాలి. తెలీదు, మన కంటికి కనబడదు ఆయన చేసేది, చెవికి కనబడదు, హృదయానికి గోచరం కాదు. పలానా రోజు నీ చేస్తానని చెప్పడైనా, కానీ చేసి తీరుతాడు. పలానా రోజు నీ డబ్బు అందుద్ది అని చెప్పడు, కానీ ఆ సమయానికి నీ డబ్బు అందుద్ది. పలానా రోజు నేను స్వస్థపరుస్తానని చెప్పడు, ఆ టయానికి నేను స్వస్థపరుస్తాడు. పిల్లలేనండి, ఉదయకాలం మన జీవితాల్లో చాలామంది చూసినప్పుడు ఆతురత పడిపోయి, ఆరాట పడిపోయి, కంగారు పడిపోయి, అబ్రాహాము దేవుడు సంతానిస్తాన్నాడు, కానీ ఆగరు కంగారు పడిపోయింది, శారా కంగారు పడిపోయింది, ఆగరిని అప్పచెప్పేసింది, పని మనిషిని అప్పచెప్పేసింది. ఇంకా పుట్టేటట్టు లేరు, దేవుడు ఏదో చెప్పేశాడు, దేవుడు అలాగే మాట్లాడతాడు అని కంగారు పడి ఆగరిని అప్పచెప్పింది. గమనించాలి పిల్లలు, కొన్నిసార్లు మనం ఈ తొందరపాటు అనేది చాలా ప్రమాదకరం. ఆయన చేసేదాకా ఎదురు చూడాలి, కానీ తొందరపడిపోకూడదు. నిరీక్షణ కలిగి ఉండమని దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఎదురు చూడమని ఉంది. ఏమో రాబో దినాల్లో దేవుడు నిన్ను ఎలా దీవించబోతున్నాడో, ఎలా ఆశీర్వదించబోతున్నాడో మనం కనిపెట్టాలి. తెలియదు మనకి, కానీ కార్యం జరుగుతుంది. ఎలా జరుగుద్దో తెలియదు, జరుగుతుంది. ఎలా డబ్బు అందుద్దో తెలియదు, డబ్బు అందుద్ది. ఎలాగ దీవించబడతాం తెలియదు, మనం దీవించబడతాం తెలియదు, మనకు తెలియదు అని చెప్పడం. సడన్గా జరుగుతుంది. ఆయన చేసే కార్యం ఎలా జరుగుతుంది? సడన్గా జరుగుతుంది.
యిర్మీయాతో దేవుడు మాట్లాడుతున్నాడు, యిర్మీయా నేను దీవించబోతున్నాను, నిన్ను వాడుకోబోతున్నాను. సడన్గా యిర్మీయా కంగారు పడిపోయాడు. ఇదేంటిది, నేను నన్ను దేవుడు వాడుకోవడం ఏంటి, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు అంటున్నాడు. ఇదేంటి నేను ధైర్యంగా ఉండడం ఏంటి, నీతో నేను ఉన్నాను అంటున్నాడు. యిర్మీయాతో మాట్లాడుతున్నాడు, అయ్యా నీ నాకేట ఈ గొడవ, నీ పిల్లోడిని బాలుడిని నన్ను పట్టుకునేటి అన్నాడు. యిర్మీయా అంటున్నాడు, నన్ను పట్టుకునేటయ్యా, ఏటి పద్ధతి అంటే దేవుడు అనే మాట ఏంటంటే, నువ్వు బాలుడిని అనొద్దు, నీతో ఉండి కార్యం చేసేది నేనే కదా అన్నాడు ఆయన. తెలియదండి అలా జరుగుద్ది. చెప్పడు, పోనీ ముందుగానే ఫోన్ చేసి నిన్ను ఇలా పిలవబోతున్నానని చెప్పడు, కనీసం మిస్ కాల్ కూడా ఇవ్వడు, కనీసం ముందుగా హెచ్చరించడు. ఆయన చేస్తాడు అంతే, ముందుగా చెప్పడైనా, చెప్పి చేయడైనా. ఎవరైనా దేవుడు చెప్పి చేయడు, నీ దీవించబోతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, హెచ్చింపబోతున్నాడు, ఉన్నత స్థానం నిలబెట్టబోతున్నాడు. అప్పుడు నువ్వు కనిపెట్టి అంతే. అంతేగాని కంగారు పడిపోయి చాలామంది వారి జీవితాలు తొందరపాటు ఎక్కువ అండి దినాల్లో. కొంతమంది చూస్తుంటే ఎంత తొందరపడిపోతారు. తొందరపడడం వల్ల మనకి కలిగేది నష్టమే, ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది తొందరపడితే. కనుక ఉదయకాలం యేసుని స్వరం ద్వారా ఆయన చేసే కార్యం కంటికి కనబడదు, చెవికి వినబడదు. సడన్గా ఆ కార్యం చేస్తాడు. ఆ టయానికి ఆ అద్భుతం జరుగుతుంది అంతే. నువ్వు అలా ఉండడమే, నువ్వు కనిపెట్టి ఎదురు చూడడమే, ఆ టయానికి జరుగుతుంది. పిల్లరా, ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో ఎన్నో కార్యాలు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఎన్నో రకాలుగా నిన్ను ఆశీర్వదించాలని సిద్ధంగా ఉన్నాడు. ఈలోపు నువ్వు కంగారు పడిపోయి తొందరపడిపోవద్దు. తొందరపడినంత మాత్రాన జరిగేది ఏం లేదు, ఒరిగేది ఏం లేదు. దేవుడు తన్ను ప్రేమించు వారికి సిద్ధపరిచినవి కంటికి కనబడదు, తెలీదు. గమనించాలి, తెలీదు. చెవికి పోనీ వినపడద్దా? పోనీ ఇలా చేస్తున్నానని చెప్తాడా? చెప్పడు. మన హృదయానికి ఆలోచన వస్తుందా? రాదు. మరి ఎలాగా ఆయన చేస్తాడు? ఒకరోజు అద్భుతం జరుగుతుంది, గొప్ప కార్యం జరుగుతుంది. అది నీకు తెలీదు, తెలియకుండానే చేస్తాడు ఆయన. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డని, దేవుడిని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఎప్పుడు ఎలాగా ఏంటి నేను అడగొద్దు. ఆ సమయం వచ్చినప్పుడు సమకూడి జరిగిపోతుందని బైబిల్ చెప్తుంది. ఆ టైం వచ్చినప్పుడు నిన్ను ఉన్న స్థితిలో నిలబెడతాడు, అద్భుతంగా నిన్ను దీవిస్తాడు, మనుషులు ఆశ్చర్యపడేదిగా చేస్తాడు నిన్ను. గమనించాలి పిల్లలు, ఆయన చేస్తాడు. ఆయన చేసే కార్యం మనకు తెలియదు. ఏం చేస్తాడు, ఎలా చేస్తాడు, ఎప్పుడు చేస్తాడు, ఎక్కడ చేస్తాడు, అది కూడా ప్రశ్నే. ఎక్కడైనా చేయగలడు. మళ్ళీ చెప్తున్నాను, దేవుడు ఎక్కడైనా చేయగలడు, ఎప్పుడైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు. ఎందుకంటే ఆయన దేవుడు కనుక. మనకంటే చేయటానికి ప్లేస్ కావాలి, చేయడానికి సమయం కావాలి, చేయడానికి పని రోజు కావాలనుకుంటాం. కానీ అద్భుతం జరగడానికి ఆయనకి ఏం అక్కర్లా, ఎప్పుడు ఏదో రకంగా చేస్తాడు అద్భుతం.
కంటికి కనబడవు, చెవికి వినబడవు. ఆయన చేసే కార్యాలు చాలా ఆశ్చర్యం. ఉదయకాలం ఈ మాటలు వింటున్నప్పుడు దేవుని బిడ్డ, నీ జీవితంలో గొప్ప కార్యం దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్న నిరాశపడిపోద్దు, కృంగిపోవద్దు, ముఖ్యంగా తొందరపడిపోద్దు. ఎదురు చూడు, కనిపెట్టు, ఆయన కోసం ఎదురు చూడు. ఎప్పుడు చేస్తా ప్రభా, ఎలా చేస్తా ప్రభా అని కంగారు పడి అడక్క ఆయన్ని, ఆయన చేసి తీరుతాడు. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి దేవుని బిడ్డ, ఆయన తను ప్రేమించి వారికి సిద్ధపరిచినవి కంటికి కనబడవు, ముందుగా చెప్పడు, వినబడవు, ముందుగా చెప్పడు, హృదయానికి గోచరం కాదు, తెలీదు, ముందుగా చెప్పడు, కానీ జరుగుతుంది. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, విశ్వాసంతో ముందుకు సాగిపో, ధైర్యంగా ఉండు. ఒకానొక దినం అద్భుతం జరుగుతుంది. ఒకానొక దినం గొప్ప కార్యం నువ్వు చూడబోతావు. ఒకానొక దినం నీ జీవితంలో కని విని ఎరగలేని కార్యం దేవుడు నీ చేయబోతున్నాడు. చేస్తాడు ఆయన, చెయ్యాలి. ఈ మాటలు వింటున్న ప్రతి దేవుని బిడ్డ, ధైర్యంగా ఉండు. ఒకానొక రోజు వస్తుంది, ఆ రోజు నిన్ను హెచ్చిస్తాడు దేవుడు. సౌలు అనుకోలేదు, క్రైస్తవుని హింసించి చంపేసి బాధ పెట్టినప్పుడు సౌలు అనుకోలేదు. వెంటనే దేవుడు సంధించాడు, పౌలుగా మార్చేశాడు. పౌలుగా మార్చేశాడు దేవుడు. అది సౌలుకి తెలియదు. ఆ మార్గానికి వెళ్తుండగా దేవుడు టచ్ చేశాడు, అంతే, అయిపోయింది. ప్రభు కోసం శ్రమ పడ్డాడు, బాధలు పడ్డాడు, కొరడా దెబ్బలు తిన్నాడు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. సౌలు పౌలుగా మారతాడని సౌలు ఏనాడు ఊహించుండడు. గమనించాలి పిల్లలు, ఎప్పుడు ఊహించుండడు, కానీ జరిగింది. అది ఆయన సంకల్పం. That is the plan of God. దేవుడి చిత్తము. దేవుడు ఒకనొక దినాన్ని దీవిస్తాడు, ఆ దినం కోసం నువ్వు ఎదురు చూడు. దేవుడు తన్ను ప్రేమించు వారికి సిద్ధపరిచిన మేలులు కానీ ఆశీర్వాదాలు కానీ కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయాన్ని గోచరం కాదు. కాబట్టి మరి ఎదురు చూస్తూ ఆయన చేసే కార్యం కోసం ఎప్పుడు ఏం జరుగుద్ది, ఎలా జరుగుద్ది అని కాకుండా ఆయన చేస్తాడనే విశ్వాసంతో, నమ్మకంతో ముందుకు సాగిపో. అద్భుతం జరుగుతుంది, ఆశ్చర్యం జరుగుతుంది. కని విని ఎరగలేని రీతిలో దేవుడిని దీవిస్తాడు. అటువంటి గొప్ప విశ్వాసంతో పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నింపి నడిపించింది. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, 984986490. పిల్లరా, చాలామంది షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు యూట్యూబ్లో, చాలా సంతోషం. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మరి ఈ నెల 26, 27, 28లో అద్భుతమైన కూడికలు. దైవజనులు రంజిత్ ఓఫీర్ గారు వస్తున్నారు, దాంతోపాటు అభిషేక్ రాజు గారు వస్తున్నారు. నేను కూడా ఉంటాను. ప్రసంగాలు, అద్భుతమైన సాక్ష్యాలు, సంగీతం ఉంటుంది. నామవరం శాటిలైట్ సిటీ, ఇందిరమ్మ కాలనీ, 26, 27, 28. రండి, తప్పనిసరిగా మనందరం కలిసి దేవుని ఆశీర్వాదాలు పొందుదాం. God bless you all.